మందారం, గులాబీ, మల్లె ప్రతి రకం పూల మొక్క రెగ్యులర్గా సంవత్సరాల పాటు అందంగా, హెల్తీగా, బుషీనెస్గా ఉండాలి. అండ్ పువ్వులు అనేవి చాలా పెద్ద సైజులో ఏవైతే గులాబీ మొక్కల్లో చిగుళ్ళు, ఎర్రటి చిగుళ్ళు స్టార్ట్ అవ్వడానికి పువ్వులు అయిన ప్రతిసారి మనం చిన్న చిన్న డిప్ కటింగ్స్ అనేవి చేయడం స్టార్ట్ చేయాలి. ఆ డిప్ కటింగ్స్ తర్వాత ఈ ఫ్లేవర్ దగ్గర నుంచి కొత్త చిగుళ్ళు అండ్ మోర్ బ్రాంచెస్ అనేవి చాలా చాలా మంచిగా రావడానికి స్పెషల్ కషాయంతో ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మీరు స్టార్టింగ్ ఎల్లో ముద్ద మందారం యొక్క ప్లాంట్ అండ్ చిట్టి రోజెస్ యొక్క ప్లాంట్ అనేది చూడడం జరిగింది. సో వాటికి సంబంధించి పువ్వులు ఎంత అద్భుతంగా గ్రోత్ అయి ఉన్నాయి. ఇలా గ్రోత్ అవ్వడానికి ఇంకా మిగతా మందారం మొక్కలకి సంబంధించి మందారం పువ్వులు కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇవి అంత హెవీగా ఫ్లేవర్స్ రావడానికి స్పెషల్ కషాయం అయితే నేను అందించడం జరిగింది. సో అదే ప్రాసెస్లో ఈరోజు కూడా ఆ కషాయం మన పూల మొక్కలకి నేను ఇస్తున్నాను. సో ఆ ఇచ్చే ప్రాసెస్ వీడియో అనేది మీ దగ్గరికి తీసుకొస్తున్నాను. ఎప్పుడైతే మనం కషాయాలు, ఫర్టిలైజర్స్ అందించిన తర్వాత వాటి యొక్క రిజల్ట్ అనేది ఎంత అద్భుతంగా ఉండిద్దో, మీరు కూడా అటువంటి కషాయాలు వాడినట్లయితే మీ దగ్గర కూడా ఇటువంటి అద్భుతమైన రిజల్ట్స్ అనేవి రావడం జరుగుతుందండి. ప్రతిసారి కూడా వాటి యొక్క రిజల్ట్ మీరు రెగ్యులర్ వీడియోస్లో చూస్తూనే ఉన్నారు. అండ్ మొక్కలకి సంబంధించి పువ్వులు చాలా చాలా ఇంపార్టెంట్. ఏదైతే డెలికేట్ ప్లాంట్ ఉంటుందో ఆ ప్లాంట్ నుంచి రెగ్యులర్గా ఫ్లవరింగ్ తీసుకోవడం అంటే చాలా చాలా కష్టంగా ఫీల్ అవుతూ ఉంటారు. సో కష్టం అనేదే లేకుండా మన పూల మొక్కలకి కష్టం అంటే మనం వర్కింగ్ ప్రాసెస్ని మనం కష్టంగా అనుకుంటే దాన్ని మనం ఏం చేసుకోలేము. ఇష్టంగా చేసినట్లయితే మన పూల మొక్కలు ఇంత అందంగా పువ్వుల్ని ఇవ్వడం జరుగుతాయి. సో పైసా ఖర్చు లేకుండా ఓన్లీ ఆర్గానిక్తో ఏదైతే మనకి కిచెన్ వేస్టేజెస్ ఉంటుందో ఆ వేస్టేజెస్ నుంచి మనం ప్రిపేర్ చేసిన కషాయంతో ఇంత ఫ్లేవర్స్ అద్భుతంగా గుత్తుల్లో అండ్ లెక్కలేనన్ని ఫ్లేవర్స్ అనేవి రావడం జరుగుతాయి. సో అటువంటి కషాయం ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసుకుందాము. దాని తర్వాత ఫ్లేవర్స్ అన్నీ కూడా చూసేసుకుందాము. ఏ ఫ్లేవర్ కూడా రాకుండా మాత్రమైతే ఉండదండి. మల్లె మొక్కలకి కొత్త కొత్త చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. అండ్ రీసెంట్ డేస్లో మల్లె పువ్వుల్ని కూడా నేను చూపించాను, అదంతా ప్రూనింగ్ కూడా చేశాను. సో ఇంకా మళ్ళీ కొత్త చిగుళ్ళు అనేవి స్టార్ట్ అవుతున్నాయి, ఆ మొక్కని కూడా చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కషాయం ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది చూసుకుందాం.
క్యాలీఫ్లవర్ కషాయం అండి. ప్లస్ నేను ఇందులో కొన్ని మునక్కాయ పీసెస్ కూడా వేశాను. లైక్ అంటే వాటి యొక్క వేస్టేజెస్ తొక్కలు అనేవి. మునక్కాయ మొక్కలో 300 రకాల ఔషధ గుణాలు అనేవి ఉండడం జరుగుతుంది. ఏ వేస్టేజెస్ని కూడా మనం వేస్ట్ చేయకూడదు. అండ్ క్యాలీఫ్లవర్లోకి వచ్చేసి మనకి చాలా రకాల మినరల్స్ అనేవి ఉండడం జరుగుతాయి. అవి మన పూల మొక్కలకి చాలా చాలా మంచి శక్తిని అందించడం, ఏదైనా పెస్ట్ అటాకింగ్కి గురైనప్పుడు ఆ శక్తి అనేది ఉపయోగించుకొని ఆ పెస్ట్ అటాకింగ్ నుంచి తప్పుకోవడం అలా జరుగుతూ ఉండిద్ది. సో కొంచెం పెస్ట్ అటాకింగ్ జరిగినా కొన్ని కొన్ని మొక్కలు డీలా పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా సో వీటి మొత్తాన్ని కూడా నేను కషాయం రూపంలో ప్రిపేర్ చేశానండి. ఇవి వచ్చేసి క్యాలీఫ్లవర్ వేస్టేజెస్, ఇది వచ్చేసి మునక్కాయ వేస్టేజెస్. క్యాలీఫ్లవర్ స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇందులో 1.5 లీటర్ వాటర్ అయితే యాడ్ చేశాను. హాఫ్ లీటర్ వాటర్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాయిల్ చేశాను. బాయిల్ చేసిన తర్వాత ఇది కొంచెం లైట్గా చూసారా ఇలా ఉండడం జరుగుతుంది. సో దీన్ని మనము ఇలా మ్యాష్ చేసుకోవచ్చు, లేదా ఇందులో వచ్చిన ఈ వేస్టేజెస్ మొత్తం కూడా పక్కన పెట్టేసుకొని కంపోస్ట్ బిన్లో వేసేసుకొని ఈ వాటర్ని మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ వాటర్ ఎలా ఉంది అనేది చూపిస్తాను. చూసారా ఈ వాటర్ ఎంత గ్రీనరీగా ఉందో. ఇప్పుడు ఈ వాటర్ని డైల్యూట్ ప్రాసెస్ చేసుకుందాము. అండ్ మీడియం ఫ్లేమ్లో హాఫ్ లీటర్ అయిపోయేంత వరకు మరిగించానండి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే యూటిలైజ్ చేయండి. ఇదిగోండి. సో నేను ఇక్కడ 3 లీటర్ల నార్మల్ వాటర్ తీసేసుకున్నానండి. ఇందులో ఈ వాటర్ని యాడ్ చేస్తున్నాను, కషాయాన్ని. అండ్ మిగిలిన కషాయం కూడా యాడ్ చేసేసుకుందాము. సో ఇక్కడ పూర్తిగా వేస్టేజెస్ అనేవి రెడీ అయిపోయింది. అండ్ రెగ్యులర్గా వచ్చే వేస్టేజెస్ అండి, వెజిటేబుల్ వేస్టేజెస్ మీరు ఇలా కవర్లో పెట్టుకొని పైన తీసుకొని వచ్చి ఒక పక్కన పెట్టేసుకోవచ్చు, లేదా ఇలా కుండీ భాగంలో అందించేసుకోవచ్చు. కంపోస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కంపోస్ట్ ప్రిపేర్ చేయవచ్చు అండి. బట్ వెజిటేబుల్ వేస్టేజెస్ అనేది ఎప్పుడు వేస్ట్ చేయకండి, ఇలా యూటిలైజ్ చేస్తూ ఉండండి. సో వీటి మొత్తాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాము.
వారానికి ఒకసారి మీరు కషాయాలు, ద్రావణాలు మార్చి మార్చి ఇచ్చేసుకున్నట్లయితే మన పూల మొక్కలకి ఎటువంటి ఢోకా అనేది ఉండదండి. 100 to 100% రిజల్ట్స్ని ఇస్తాయి. అండ్ మొక్కకి వచ్చిన ప్రతి మొగ్గ కూడా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సరేనా? సో ఇప్పుడు ఈ వాటర్ అన్నిటినీ కూడా మనము కొంచెం కొంచెంగా మట్టి భాగంలో అందించేసుకుందాము. కొద్ది పర్సంటేజ్లో చాలు, ఎక్కువ అవసరం లేదండి. చూసారా, ఇలా పూర్తిగా పీల్చుకోవాలి. ఇలా మనం అన్ని మొక్కలకి అందించేసుకుందాము. ప్రతి మొక్కకి అందించవచ్చండి. సో మీరు ఇక్కడ చూస్తున్నారు మల్లె మొక్క, ఇవన్నీ కొత్త చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయిపోయాయి అండ్ ఫ్లవర్ కూడా వచ్చేస్తాయి. సో దీనికి కూడా కొంచెం అందించేసుకుందాము. నెక్స్ట్ మన గులాబీ మొక్కలకి మనం పెంచే ప్రతి రకం మందారం మొక్కకి అందించేసేయచ్చండి. మీరు ఇక్కడ ఈ గులాబీ ప్లాంట్ని చూడొచ్చు. నేను 1 వీక్ బ్యాక్ దీనికి అందించడం జరిగింది. ఎర్రటి చిగుళ్ళు చూడండి ఎంత మంచిగా స్టార్ట్ అయిపోయాయో. సో మీరు తప్పకుండా ఈ కషాయాన్ని యూటిలైజ్ చేయండి. ఇక్కడ నుంచి కూడా మీరు చూడొచ్చు. నేను కొన్ని మొక్కలకి ఈ సంబంధించి ఇదంతా కూడా కట్ చేసాను. సో మళ్ళీ ఈ కషాయాల ద్వారా పూర్తిగా చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి. మీరు తప్పకుండా ఈ కషాయాన్ని పూల మొక్కలకి వాడండి. మళ్ళీ మనకి మొగ్గలు చూడండి ఎంత మంచిగా స్టార్ట్ అయిపోయి ఉన్నాయో. అండ్ గుత్తులు గుత్తులుగా మీకు ఫ్లవరింగ్ అయితే అద్భుతంగా వచ్చేస్తుంది. సో ఇంకా మనం ఫైనల్గా ఫ్లవరింగ్ చూసేసుకుందాము. సో మన రెక్క మందారాలు చూడండి ఎంత మంచిగా వచ్చున్నాయో. మన వైట్ మందారాలు అండ్ ప్రతి చోట కూడా గుత్తులు గుత్తులుగా స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ మందారం అండ్ వీటి యొక్క మళ్ళీ మొగ్గలు. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత మంచిగా గుత్తులుగా పెద్ద సైజులో ఫ్లవరింగ్ అనేది. సో మీకు ఈ ఫ్లవర్స్ అన్నిట్లో ఏ ఫ్లవర్స్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి.
మీరు ఇక్కడ నుంచి చూడొచ్చు మన గులాబీలు అండ్ ఎల్లో మందారం, ముద్ద మందారం యొక్క ప్లాంట్స్ అండ్ వాటి మొగ్గలు కూడా మనకి ఇక్కడ నుంచి కూడా కనిపిస్తున్నాయి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.